నమస్తే, నేను భోగేశ్వర్, nijam today ఛానల్కు స్వాగతం. భీమా కోరేగావ్ యుద్ధం 18వ శతాబ్దంలో దేశాన్ని ఆక్రమించిన విదేశీ సైన్యానికి భారతీయ రాజులకి మధ్య జరిగిన చిన్నపాటి యుద్ధాన్ని బ్రాహ్మణ దళితుల మధ్య యుద్ధంగా అభివర్ణిస్తోంది దేశంలోని ఓ వర్గం. అంతేకాదు, ప్రతి ఏడాది జనవరి 1 వచ్చేసరికి ఈ యుద్ధాన్ని గుర్తు చేసుకుంటూ తప్పుడు కథనాలు ప్రచారం చేస్తోంది. అసలు ఏమిటి ఆ కోరేగావ్ యుద్ధం? అది ఎప్పుడు జరిగింది? దీనిని పనికట్టుకుని ఎందుకు లేనిపోని ప్రచారం కల్పిస్తున్నారు? ఓ వర్గం చేస్తున్న ప్రచారంలో అసలు నిజం ఏమిటి? ఇవి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంతకీ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వారు ఎవరైనా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. చరిత్రకు సంబంధించిన ఏదైనా ఒక విషయం గురించి మాట్లాడాలన్నా, ప్రచారం చేయాలన్నా చారిత్రక ఆధారాలు, రెఫరెన్సులు ఉండాలి. భీమా కోరేగావ్ యుద్ధంలో పాల్గొన్నవారు, మరణించిన వారి గురించి నాటి సమకాలీన British చరిత్రకారులే స్పష్టంగా రికార్డ్ చేశారు. అందుకు ఆధారమైనదే జేమ్స్ గ్రాంట్ డఫ్ అనే British చరిత్రకారుడు రాసిన ఏ హిస్టరీ ఆఫ్ మరాఠాస్లోని 3వ volume. British East India Company సైన్యానికి రెండవ పీష్వా బాజీరావు నేతృత్వంలోని మరాఠా సైన్యానికి మధ్యన 1818 జనవరి 1న జరిగిన ఒక్కరోజు యుద్ధమే ఈ భీమా కోరేగావ్ యుద్ధం. ఈ యుద్ధం గురించి తెలుసుకోవాలంటే చరిత్రలో కొంచెం ముందుకు వెళ్ళాలి. Pune కు చెందిన పీష్వా, Glawior కు చెందిన సింధియా రాజులు, ఇండోర్ ప్రాంతానికి చెందిన హోల్కర్ రాజులు, బరోడాకు చెందిన గైక్వాడ్ రాజులతో కూడుకున్న మరాఠా సామ్రాజ్యం అప్పట్లో భారతదేశంలోని ముఖ్యమైన సామ్రాజ్యాల్లో ఒకటి. 1770 1817 మధ్య కాలంలో జరిగిన ఆంగ్లో మరాఠా యుద్ధాల తర్వాత క్రమంగా British వాళ్లు పైచేయి సాధించారు. జూన్ 1817లో జరిగిన మూడవ ఆంగ్లో మరాఠా యుద్ధంలో మరాఠాలు ఓడిపోవడంతో తమ రాజధాని అయిన పూనా వదిలి పేష్వారాజు సురక్షిత ప్రాంతానికి వెళ్ళిపోవలసి వచ్చింది. అదే రోజు పూనా కోటపై British జెండా, దాన్నే యూనియన్ జాక్ అంటారు, ఆ British జెండాను ఎగరవేశారు. ఈ యుద్ధం తర్వాత జరిగిన పరిణామాల్లో మరాఠా సామ్రాజ్యం పూర్తిగా పతనమైంది. దాంతో British వాళ్ళు భారత్ను పూర్తిగా చేజిక్కించుకున్నారు. ఛత్రపతి ప్రతాప్ సింగ్ మహారాజును బెనారస్కు, రెండవ పీష్వా బాజీరావును బితూర్కు ప్రవాసం పంపారు. అప్పుడు మొదలైన British పాలన చీకటి అధ్యాయం ఆ తర్వాత 150 ఏళ్ల పాటు సాగింది. ఈ సుదీర్ఘ కాలంలో కిరాతమైన British విధానాల మూలంగా లక్షలాది మంది ప్రాణాలు కోల్పోయారు. అయితే 1817లో జరిగిన మూడవ ఆంగ్లో మరాఠా యుద్ధం తర్వాత రెండవ పీష్వా బాజీరావు Pune నుంచి సతారా ప్రాంతానికి వెళ్ళి కొంతకాలం తర్వాత తిరిగి 28,000 మందితో తన సైన్యాన్ని సమకూర్చుకుని తిరిగి British East India Company ఆధీనంలో ఉన్న Pune ను స్వాధీనం చేసుకోవడానికి సిద్ధపడ్డాడు. అప్పటికే ఈస్ట్ ఇండియా కంపెనీకి చెందిన కల్నల్ బర్ సైన్యం Pune ను ఆక్రమించింది. ఈ క్రమంలో పేష్వా బాజీరావుకు చెందిన మరాఠా సైన్యాన్ని జనరల్ స్మిత్ నాయకత్వంలోని British సైన్యం వెంటాడింది. తనను వెంబడిస్తున్న స్మిత్ సైన్యం నుండి తప్పించుకున్న పేష్వా మరికొంత సైన్యాన్ని కూడగట్టుకుని Pune సమీపంలోకి తిరిగి వచ్చాడు. మరాఠా సైన్యం తిరిగి వస్తోందని తెలుసుకున్న కల్నల్ బర్ సిరూరు వద్ద ఉన్న British బలగాలను సహాయం కోరాడు. దానితో అక్కడి లెఫ్టినెంట్ ఫ్రాన్సిస్ స్టాంటన్ నాయకత్వంలో కొంత సైన్యం సిరూరు నుండి బయలుదేరి Pune వైపు వచ్చింది. రాత్రంతా ప్రయాణించిన ఆ బలగాలు ఉదయం 10 గంటలకు తలగోన్ గ్రామానికి చేరాయి. 1818 జనవరి 1న వాటికి భీమా నది అవతల మరాఠా సైన్యం ఎదురుపడింది. దీంతో రెండు సైన్యాల మధ్య యుద్ధం జరిగింది. అది అనుకోకుండా ముందస్తు ప్రణాళిక లేకుండా జరిగిన ఒక ఎన్కౌంటర్ లాంటి ఘటన అన్నమాట. ఈ ఎన్కౌంటర్ వంటి యుద్ధంలో 824 మంది British సైనికులు పాల్గొన్నారు. అందులో 24 మంది యూరోపియన్ గన్నర్స్ అంటే తుపాకులు చేతపట్టిన వారు. ముంబై ఫిరంగి దళంలోని 2వ బెటాలియన్కు చెందిన 500 మంది, Pune అశ్వదళానికి చెందిన 300 మంది, ఫ్రాన్సిస్ టాటన్ నాయకత్వంలోని 6 పాల్గొన్నారు. అయితే చాలా జాగ్రత్తగా గమనించి గుర్తుపెట్టుకోవాల్సినది ఏమంటే, ఇప్పుడు చెప్పిన ఈ British సైన్యంలో కేవలం British, యూరోపియన్లు మాత్రమే కాదు, మన దేశానికి చెందిన ముస్లింలు, మరాఠాలు, మహర్లు, రాజపుత్రులు, కొంతమంది యూదులు కూడా ఉన్నారు. ఇక మరాఠా సైన్యం విషయానికి వస్తే భీమా కోరేగావ్ యుద్ధంలో 1800 మంది మరాఠా సైన్యం తరఫున పోరాడారు. మొత్తం 3 దళాలకు చెందిన ఈ సైన్యంలో 600 మంది అరబ్ ముస్లింలు, 600 మంది గోసాయిలు అంటే నాగా సాధువులు, మిగిలిన 600 మంది హిందువుల్లోని అన్ని కులాలకు చెందిన మరాఠాలు పాల్గొన్నారు. ఈ 3 దళాలకు బాపు గోఖలే, అప్పా దేశాయి, త్రయంబక్జీ డేంగ్లేలు నాయకత్వం వహించారు. ఒక్కరోజు పాటు జరిగిన ఈ ఎన్కౌంటర్ యుద్ధం ఉదయం 10 గంటలకు మొదలై రాత్రి 9 గంటలకు ముగిసింది. ఈ ఎన్కౌంటర్లో 275 మంది ప్రాణాలు కోల్పోవడమో, గాయపడి గల్లంతు కావడమో జరిగినట్లు British సైనిక అధికారులు తమ అధికారిక రిపోర్టులో రాసుకున్నారు. ఆ రిపోర్టుల ప్రకారం చనిపోయిన వారిలో 2 యూరోపియన్ సైనిక అధికారులు, పదాతి దళానికి చెందిన 50 మంది సైనికులు ఉన్నారు. 105 మంది గాయపడ్డారు. ఫిరంగి దళంలో 12 మంది చనిపోతే 8 మంది గాయపడ్డారు. ఇక British East India Company దళాల్లో పనిచేస్తూ చనిపోయిన భారతీయ సైనికుల వివరాలు చూస్తే 16 మంది మరాఠాలు, 22 మంది మహర్లు, 8 మంది రాజపుత్రులు, 2 ముస్లింలు, 2 యూదులతో పాటు 11 మంది యూరోప్ సైనికులు కూడా ఉన్నారు. మొత్తం మరాఠా సైన్యంలో 500 నుండి 600 మంది దాకా చనిపోవడము, గాయపడటము జరిగిందని British East India Company లెక్కలు చెప్తున్నాయి. ఈ ఎన్కౌంటర్ జరిగిన మరునాడు ఉదయానికల్లా మరాఠా సైన్యం ఆ ప్రదేశాన్ని వదిలి వెళ్లిపోయింది. తాము గెలిచామని ఏ British అధికారి ప్రకటించలేదు. ఇది British సైన్యం విజయం అంటూ ఏ అధికారి British పత్రాల్లోనూ చేర్చలేదు. ఈ ఎన్కౌంటర్ యుద్ధానికి చిహ్నంగా 1822లో ఈ ఘటన జరిగిన భీమా కోరేగావ్ ప్రాంతంలో British East India Company వారు ఒక స్మారక చిహ్నాన్ని ఏర్పాటు చేశారు. ఆ స్మారక చిహ్నానికి అమర్చిన స్మృతి ఫలకంపై కూడా ఇది కొరేగావ్ రక్షణకు ప్రయత్నించినందుకు గుర్తుగా ఏర్పాటు చేసినట్లు మాత్రమే ఉంది.
స్తూపంపై చనిపోయిన, గాయపడిన British సైనికుల పేర్లు చెక్కారు. భీమా కోరేగావ్ స్మారక స్తూపం ఉన్న ప్రదేశంలో రెండు రాతి ఫలకాలు కనిపిస్తాయి. వాటిలో ఒకటి భీమా కోరేగావ్ యుద్ధానికి గురించి సంక్షిప్తంగా వివరిస్తూ British East India Company ఏర్పాటు చేసిన ఫలకం. రెండవది ఆ తర్వాత కాలంలో వివిధ యుద్ధాల్లో పాల్గొన్న పూనా అశ్వాన్ని గౌరవిస్తూ దాని గుర్తుగా ఏర్పాటు చేసిన ఫలకం. ఈ స్మారక స్తూపానికి రెండు వైపులా భీమా కోరేగావ్ గురించి సంక్షిప్తంగా వివరణ ఆంగ్లంలో ఉంటుంది. యుద్ధంలో పాల్గొన్న యూరప్ అధికారులు, చనిపోయిన, గాయపడిన British సైనికుల పేర్లు కూడా అందులో కనిపిస్తాయి. ఫలకానికి మరో రెండు వైపులా యుద్ధంలో చనిపోయిన, గాయపడిన వారి పేర్లు మరాఠీలో చెక్కబడి ఉంటాయి. కాబట్టి ఇది హిందువుల్లోని అగ్రవర్ణ బ్రాహ్మణ, దళిత మహర్ల మధ్య జరిగిన యుద్ధం కానే కాదు. కొందరు స్వార్థపరులు తమ రాజకీయ లబ్ధి కోసం చరిత్రను వక్రీకరిస్తూ చేస్తున్న ప్రచారం మాయలో పడి కొట్టుకుపోకండి. జై హింద్.